నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో కి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి రోజు వార్త మీకు అప్డేట్ గా ఉంటుంది సోమవారం చెందట మహాజన రాష్ట్ర సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఈరోజు కార్యక్రమం కడప కలెక్టరేట్లో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇష్ట కార్మికులు హమాలీలు వలస వలస కార్మికులు అడ్డకూలీలుగా పనిచేసే వ్యక్తులు అలాగే రోడ్లపైన చెప్పులు కుట్టే కార్మికులు వీళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ల్యాండ్ చేసే విధంగా వలస కార్మికులు అమాలీలు రిక్షా కార్మికులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేసే విధంగా మా డిమాండు అదేవిధంగా రోడ్ల పైన చెప్పులు కుట్టే కార్మికులు వాళ్ళు నిత్యాప్ సంస్థ ద్వారా వాళ్ళకు రోడ్ల మీద దుమ్ము దూళి కాకుండా దుమ్ము దూలికి లేకుండా వాతావరణ పరిస్థితులు ఇబ్బందుల గురి కాకుండా వాళ్లకు నిత్యాప్ సంస్థ ద్వారా రూములు కట్టేయడమా లేదంటే రేగులు షెడ్లు ఏర్పాటు చేపించడమా లేదంటే ఇక వినప బంకులు ఆరుంటు ఏడుకు ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలన్న కాన్సెప్ట్తో ఈరోజు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఏర్పాటు చేయాలన్న అంశం మీద రావడం జరిగింది అలాగే తదుపరి ఇరవై ఏడు జిల్లాల వారికి కూడా ప్రణాళికలు ముందుకు తీసుకుంటాం ఖచ్చితంగా ఈ వలస కూలీలు వలస కార్మికులు అమాలీలు ఎవరైతే చెప్పులు కుట్టే కార్మికులు రిక్షా కార్మికులు ఎవరైతే ఈ నాలుగు కేటగిరీలో పనిచేసే వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ చాలా వరకు పేదరికంలోనే ఉన్నారు ఇవి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించాల్సిన విషయం దాదాపు వలస కార్మికులు చెప్పుడుకుంటే వాళ్ళు శిక్షా కార్మికులు హమాలీలు కొన్ని ఏళ్ళ నుండి వాళ్ళ జీవన విధానాలు అలాగే కొనసాగుతూనే ఉన్నాయి వాళ్ళ జీవన విధానాలతో పాటు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ చాలా వరకు మార్పులు చేర్పు చేసుకోలేక ఇంకా ఇబ్బందులు ఉండే ఉన్నారు కాబట్టి దాదాపు ఒక్కొక్క సెంటర్లలో ఐదు వందల మంది మూడు వందల మంది నాలుగు వందల మంది వలస కార్మికులు కొన్ని చుట్టుపక్కల ప్రాంతాల నుండి కడప పట్టణానికి ఏర్పాటు చేసుకొని కడపలో పంద్య సర్కిల్ కానీ అప్సరా సర్కిల్ కానీ నాగరాజుపేట కానీ పాల మార్కెట్లో కానీ అడ్డాలుగా ఏర్పడి వాళ్ళ జీవనాలకు ఆ రోజుకు ఆ రోజు బతికే విధంగా జీవించే విధంగా ఉన్నారు అలాగే ప్రొద్దుటూరులో కానీ మన కడప జిల్లాలో రాజలపేటలో కానీ వరస కూలీలు వస కార్మికులు పనిచేస్తున్నారు అలాగే రిక్షా కార్మికులు స్వాతంత్రం రాకముందు నుంచి ఎన్నో విధాలుగా ప్యాసింజర్గా ఉండే ఒక రిక్షా కార్మికులు ఈ రోజు లగేజీ రిక్షాలుగా మారి చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారు వాళ్ళు మార్కెట్లలో కూరగాయలు అవి ఇవి తోలుకుంటూ వాళ్ళ జీవనాలు ఉన్నాయి అలా అదేవిధంగా హమాలీలు చాలా ఏరియాలో గోడెంలలో కానీ రైస్ మిల్లులో కానీ మార్కెట్లలో కానీ మండి బజార్లలో కానీ ఓటర్ పోసుకుంటూ వాళ్ళ జీవన విధానాలు కొనసాగుతూనే ఉన్నాయి అలాగే చెప్పులు కుట్టే కార్మికులు వాళ్ళ జీవన విధానాలు కూడా రోడ్లపైనే వాళ్ళ జీవితాల జీవితాలన్నీ పూర్తిగా అక్కడే కొనసాగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ నలుగురి కార్మికులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అండదండగా ఉండాలి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు పింఛన్లు ఏర్పాటు చేయాలి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు రూములు కట్టించి అన్ని విధాలుగా ఇబ్బందులు ఉండకుండా చొరవ తీసుకోవాలని మహాజన రాష్ట్ర సమితి చెప్పారు మీడియా పరంగా కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాం కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వాలన్న ఇవ్వాలనే అంశం మీద ఈ రోజు నా పేరు అప్పగోగుల ఎల్లయ్య కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా సెక్రటరీని ఈ కార్మికులకు అందరికీ పెన్షన్లే కాకుండా సొంత ఇల్లులు పిల్లలకు స్కాలర్షిప్లు అవన్నీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము తర్వాత ఇంకోటి ఏంటంటే శిక్షా శిక్షా కార్మికులు తొందరగా వాళ్ళ కళ్ళనొప్పులు వస్తాయి చెప్పులు కొట్టే కార్మికులు నూటలు స్కూల్కి వాళ్ళు కూడా తొందరగా కూలిపోతున్నారు ఇలాంటి వాళ్ళకల్లా రక్షణ కల్పించే కల్పించాలని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ సెలవు